నాలుగు మిల్లు సీజ్ సీజ్ చేయి, ఏం కాదు. వాళ్ళు ఎట్లా దిగిరారో చూసుకుంటాం, వాళ్ళ సంగతి చూసుకుంటాం మేము. కానీ నాకు నాకు మీరు చెప్పకముందే నిన్న మీకు చెప్పిన నేను. నాకు జనరల్ నాకు జనరల్గా నీకు సీజన్లన్నీ రైతులతో మాట్లాడుకుని నాకు తెలిసే నిన్న పొద్దున మీకు డిఎస్పీ కానీ చెప్పిన, మీరు చెప్పినా ఇన్లే మీరు చెప్పినా ఇనలే అంటే మీరంటే మీ మీరు చెప్పినంటే మేము చెప్పినట్టే లెక్క గవర్నమెంట్. నువ్వు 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 రెండు ఇప్పుడు ఈ మార్చి మిల్లు ఫస్ట్ సీజ్ చేయి, లేకపోతే మూడు వేలకు కొంతగా అడుగు. ఆ కొనకుండా కొనకుండా బంద్ చేయమను, దాని సంగతి చూసుకున్నాం. గవర్నమెంట్ మేమే కొంతాం. ఇక సాయంత్రం పోయి ముఖ్యమంత్రి సాయంత్రం పోయి ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా, మాట్లాడి వీళ్ళ సంగతి వీళ్ళేం బాగా మిల్లర్స్ అంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే వాళ్ళ చేతిలో అనుకుంటారు రైతులు.
వారమే సార్, వారాలు కుంపు అని చూస్తారు.
కాదు, రెండు వేలు రెండు వేలు పెడితే పెట్టుబడి కాదు, ఇంకా ఎకరానికి ఇరవై ఐదు వేలు నష్టం వస్తుంది, వీళ్ళకి లాభం రాదు. సన్న బియ్యానికి ఎంత పెట్టుబడి పడుతుంది, ఎకరానికి ఎన్ని ఎన్ని క్వింటాలు వంతాయి? వాళ్ళకేమో యాభై రూపాయల కిలో బియ్యం అమ్ముకుంటారు వాళ్ళు. ఈడ వంద మంది రైస్ మిల్ల గురించి లక్షల మంది రైతులని నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోను. నేను సాయంత్రం వరకు ఇక్కడిక్కడే మిర్యాలగూడ ఏరియాలో తిరుగుతా. సాయంత్రం వరకు ఇలాంటి ఈ రేటుకి ఇట్లా కొనిపించకపోతే ఒక ఐదారు మిల్లు పర్ పర్మనెంట్ సీజ్ చేసి సిక్స్ ఏ కేసు కింద ప్లస్ పాత పోయిన సంవత్సరం స్టాక్ మనిషి మనిషి దగ్గర వంద కోట్ల యాభై కోట్ల బియ్యం కూడా దాచిపెట్టుకున్న వాళ్ళు అది ఎఫ్సీఐకి పెట్టాలి. ఆ కేసు ఈ కేసు అన్ని కలిపి పెట్టేసాయి, అన్ని కలిపి పెట్టే ఏం కాదు. మనం బయట గవర్నమెంట్ అదే నువ్వు ఇమీడియట్గా బయలుదేరి రాగా లాభం లేదు. ఇగో ఇక్కడ రెండు మూడు వందల బండ్లు ఉన్నాయి. నువ్వు అట్టకే దేవరకొండ మీదకి వెళ్ళి ఆలియా మీదకి వెళ్ళి వచ్చేయి. ఈరోజు డిఎస్పీని ఆ డిఎస్పీని వచ్చి మార్చి మిల్లు దగ్గర ఇరవై ఎనిమిది వందలు తక్కువ కాకుండా కొంతనే కొనవాను, లేకపోతే కేసు రాసి ఆ పోలీసు వాళ్ళని పిలిపించి లాగేసుకొని పొమ్మను.